పిల్లలు పోయి బయటకు పోయి ఆడుకుంటున్నారు. తెల్లగా తెల్లారింది, ఇంకా లేగల. నేను ఎప్పుడో 5 గంటలకు లేచి బైబుల్ చదువుకొని వీడియోస్ ఉంటే వీడియోస్ ఎడిటింగ్ కూడా చేసుకోవడం అయిపోయింది. మిమ్మల్ని ఎక్కిరిస్తుందండి చూడండి, మీరు కూడా ఎక్కిరించండి కామెంట్లో. సబ్స్క్రైబ్ ఎక్కిరిస్తుంది సుహాసిని, ఎక్కిరిస్తుంది ఏంది? రాజ్ కుమార్ ఇప్పుడు టైం చేసి 7:30 అవుతున్నా కూడా లేగల. 6 గంటల కానీ మొదలు పెడుతున్నా. లే లే రాజీ, ఈరోజు పనికి వెళ్ళాలి, అన్నం కూర అంటే అన్నం కూర అన్నం ఏం చేస్తావు, వండుకోపో, పొద్దు రోజు మేమేం చేయాలా అని అంటా ఉంది. రోజు పనికి నేనే పోవాలా, నువ్వు పోతా అనొచ్చుగా,
పోతాను. ఎవరి కోసం పోను?
పో మరి.
నువ్వు పనికి పోయినా ఒకటే, నేను ఇంటికాడ ఉండి పనులు చూసుకోవటం, నీ పిల్లలను చూసుకోవటం ఒకటే.
ఆ మాట కూడా నిజమేలే.
నువ్వు కాకపోతే నువ్వు పోయే పనికి డబ్బులు వస్తున్నాయి.
మరి నువ్వు పని పోయి చేసే పనికి
ఎవరు వస్తారు చెప్పు మరి. అన్నం కూర వండుతున్నా, నేను దాదాయించుకుంటున్నా, మీ పిల్లలు లేచిన కానీ వాళ్ళ ముడ్లు కడుగుతున్నా, వాళ్ళని చూసుకుంటున్నా, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకుంటున్నా. ఎవరు చేస్తున్నారు?
అవునా, ఆ మాట కూడా నిజమేలే. మరి నేను పోతే పొద్దున 8 గంటలకు పోతే సాయంత్రం 6:30 అయిద్ది.
చెప్పు మరి.
జీతాలకు విజయవాడలో పొద్దున చీకటి 6 గంటలకు పోతే మళ్ళీ చీకటి పడితే కానీ రాను, మళ్ళీ 6 అయిద్ది. ఎవరి కోసం?
ఎవరి కోసం చెప్పు?
నా పిల్లల కోసం.
నీకోసం, నీ పిల్లల కోసం.
తెల్లారింది, లేచి త్వరగా అన్నం కూర వండితే నేను పనికి బయలుదేరుతాను.
చెప్పు.
నాన్న ఫోన్ చేస్తున్నాడు.
లేవను లేవను.
పని కూడా అసలుకి ఈ పల్లెటూరులో ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండట్లేదండి.
ఏయ్!
ఒక నిర్ణయం తీసుకున్నాం రాజీ, నేను మా నాన్న మా తమ్ముడు. ఏంటంటే మనం మ్యారేజ్ మేము నేను మన పెళ్ళి కాకముందు మీ విజయవాడ పోయి 6 సంవత్సరాలు చేసింది చూసే కదా, అదే మాదిరిగా గుంటూరు కానీ విజయవాడ కానీ వెళ్దాం అనుకుంటున్నాం. నీ నిర్ణయం చెప్పి వెళ్ళమంటావా?
ఇప్పుడు నెల డెలివరీ టైం ఉంది నాకు. నువ్వు పోవటం అంత అవసరమా?
అది కాక నీ డెలివరీ టైం ఉంది, అప్పుడు నీ డెలివరీకి డబ్బులు కావాలి. అలానే క్రిస్మస్ కూడా రాబోతుంది, మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇప్పుడు క్రిస్మస్ కూడా రాబోతుంది, డిసెంబర్ 2 ఇవాళ. రేపు 20 తారీఖున పిల్లలకి మనం తీసుకోకపోయినా పిల్లలకైనా తీసుకోవాలి బట్టలు. ఇంట్లో పిండి వంటలు కూడా చేయాలి.
పిండి ఏం వద్దు ఇప్పుడు.
ఇప్పుడు ఇంకా వీటన్నిటికంటే ఇంకా పుట్టే పిల్లడికి మళ్ళీ డైపర్లు కొనబోతున్నాము. డైపర్లు ఖర్చు అని కావాలి, నిన్ను జరుగుతూ ఉంటాయి.
అమ్మా మీ ఇద్దరు తన్నుకుంటారు, మీ ఇద్దరు బాగుంటారు.
ఏందంట నేను ఇన్ని ఖర్చులు చెబుతున్నానని ఇద్దరు పిల్లలతో ఆగొచ్చని మన సబ్స్క్రైబర్లు అంటా ఉంటారు. ఏదైనా కానీ నా రక్తం కార్చైనా చెమటోర్చి కష్టపడి నా రెక్కలు గుల్లైనా ఇప్పుడు వరకైనా నా కుటుంబాని కోసం ఇప్పుడు దాకా చేస్తానే ఉన్నాను. రాత్రి పగలు చేసిన రోజులు కూడా ఉండే నా కుటుంబం కోసం, మా ఫ్యామిలీ కోసం కష్టపడ్డాను. ఇప్పుడు నా భార్య కోసం, నా పిల్లల కోసం కష్టపడేది మళ్ళీ ఇది ఇంకో స్టేజ్ మొదలైందన్నమాట.
ఏంది
ఒక స్టేజ్లో అంత కష్టపడితే రెండో స్టేజ్లో ఎంత కష్టపడాలి, ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అంటే ఇంకా ఈ నాన్న అంత కష్టజీవి అన్నమాట. అలాంటి కష్టజీవికి ఇలాంటి కష్టం చూసిన నా పిల్లలకి విషయంలో నా కష్టాన్ని నా పిల్లలకి ఇవ్వాలని నేను ఎప్పుడూ అసలు కళ్ళలో కూడా ఊహించను. కళ్ళలో ఒకవేళ కలొచ్చినా కూడా నేను ఎమ్మని లెగుస్తాను. సాహస్ బాబు అయినా, సుహాసిని అయినా, పుట్టబోయే బేబీ అయినా ఎవరే కానీ ముగ్గురిని ఒక్క స్థితిలో ఉంచే పరిస్థితి అయితే నేను తీసుకొస్తాను. దానికోసమే పోరాడతాము. నేను ఒక్కనే కాదు, నా భార్య నేను.
మా జీవితాలే మా పిల్లలకి రాకూడదని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనం మాత్రం ఏ రాజీ, మీ ఆయన యూట్యూబరు ఒక 50,000 60,000 70,000 సంపాదిస్తున్నాడు.
అది చెబుతున్నావా మనం అంటే నువ్వు చదువుకుంది 8ఏను, నేను చదువుకుంది 7ఏను. మన పరిస్థితి రాకుండా
నా కుటుంబ పరిస్థితులు బాగలేక నేను ఆపేస్తున్నా, లేకపోతే నేను చదువుకుందామని, నేను పోలీస్ జాబ్ చేద్దామని, అసలు పోలీస్ అవుదామని అనుకున్నాను.
ఎంతో మంది అయితే మా ఆయన అంటారు, నాని ఎంత యూట్యూబ్ ఎట్ట రన్ చేయగలుగుతున్నావు, అసలుకి ఎంత చదువుకున్నావు ఏందని చెప్పేసి అడుగుతూ ఉంటారండి. ఏం చదువుకుందే 8ా 9ా, 10th కూడా అవ్వలేదు.
8 అయిపోయింది. 8 అయిపోయి ఎండాకాలం సెలవులు వచ్చినాయి, ఇంకా పనికి వెళ్ళాను.
ఎంత చదువుకున్నా కానీ ఏదైనా
అసలుకి ఎందుకు వెళ్ళానో ఏందో నీకు అది తెలుసు అసలుకి,
చెప్పావుగా పెళ్ళైన కొత్తలో.
మన సబ్స్క్రైబర్లు చెప్పి తెలియదు కదా మరి. అసలు ఎందుకు నేను బడా ఆపుకోవాల్సి వచ్చింది, అసలు ఏమైంది అని
అసలుకి బడెందుకు ఆపుకోవాల్సి వచ్చు నాని, చదువుకోవచ్చు కదా, మంచి జాబ్ వచ్చేదే కదా అని చెప్పేసి మా ఆయన మ్యాటర్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే కమెంట్ చేయండి. మా ఆయన అయితే ఒక రోజల్లా
చెప్పు 2 నిమిషాల్లో. ఏం చెప్ప పట్టిద్ది నీకు తెలీదా?
చెప్పు నువ్వు, నాకు తెలీదు, మర్చిపోయా. సరే
నేను మొత్తానికైతే ఇంకా విద్యని వదిలిపెట్టాల్సిన కారణం ఏంటంటే, మీకు చాలా మాట చెప్పుంటాను, చెప్పాను చెప్పలేదు అనుకుంటా.
చెప్పలేదులే, ఎప్పుడో ఒకసారి.
ఏంటంటే అండి, ఇంకా నేను ఇప్పుడు 8th అయిపోయి ఇంకా పనికి వెళ్తా ఉన్నాను. ఇంకా 9thలోకి చేరొచ్చులని చెప్పేసి ఎండాకాలం సెలవులు పని చేయడం అయిపోయింది రాజీ. ఇంకా అయిపోయి ఇంకా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా 10 రోజులు టైం ఉంది. ఇంకా అదే పరిస్థితుల్లో ఇంకా మా అమ్మని, అప్పుడు మా అమ్మకి అమ్మ నాన్నేమో బెంగళూరు పనికి వెళ్ళారు. బెంగళూరు పనికి వెళ్తే అక్కడ ఏం జరిగిందో ఏమో కానీ జ్వరం వచ్చి దాని కింద టైఫాయిడ్ జ్వరం వచ్చి మొత్తం జరిగిన తర్వాత కామెర్లు అయినాయి మా అమ్మకి.
మా అమ్మ కామెర్లు అయితే మా నాన్న ఏం చేశాడు, ఇంకా ఒంగోలు అది బెంగళూరులో అయితే ఫుల్ చలిగా ఉంటుంది. హైదరాబాద్ కంటే ఎక్కువ చలి బెంగళూరులో, అసలు ఉండలేము. అక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది. మధ్యాహ్నం పొగులు మనకి ఇప్పుడు ఎట్టుంది అట్ట ఉంటుంది మధ్యాహ్నం కూడా. అయితే ఇంక అక్కడ కుదరదులే అని చెప్పేసి ఇంకా మా నాన్నేమో మా అమ్మని తీసుకుని వచ్చాడు. ఇంకా మా అమ్మకి చూపిస్తా ఉన్నాడు. ఓ చాలా హాస్పిటల్ తిరిగిన హాస్పిటల్, గుంటూరు, కాకినాడ అన్ని హాస్పిటల్ చూపించాడు. అయినా ఇప్పుడు తగ్గలేదు. చివరికి భూత వైద్యులు కూడా చూపించాడు మా నాన్న. ఉన్న భార్య కంటే ఎక్కువేం కాదు కదా, నువ్వు నా పక్కన ఉంటే నాకు ఎంత ధైర్యంగా ఉంటుంది అంతే. మా నాన్న కూడా ఇంకా మా అమ్మ పక్కన ఉంటే ఇంకా అంత ధైర్యం ఉంటుంది కదా. అందుకని చెప్పేసి అందరూ చూపించిన ఇంకా మా అమ్మ అనారోగ్యానికి అసలు ఏం విరుడు కనపడతల్లా మొత్తానికి. మరి ఎన్ని చూపించాలి, ఇన్ని 2 సంవత్సరాలు పెట్టి చూపిస్తున్నాను అంటున్నావు బావా, అన్నీ చేస్తాను అంటున్నాడు. మరి డబ్బులు ఆడే బావా, మీ నాన్న ఒక్కడు సాకిరి, మీరు ముగ్గురు పిల్లలు, మరి ఎట్లా లాగ్గలిగాడు మీ నాన్న అని అడగొచ్చు నువ్వు. ఇంకా లాగ్గలిగాడు అంటే ఇంకొక లాగ్గలిగి ఉన్నా ఇంకా ఆయన శక్తి ఉన్నంత వరకు ఇది లాక్కొచ్చాడు. తర్వాత ఇంకా మా అమ్మది ఇంకా సీరియస్ అవుతుంది, చావు బతుకులు వచ్చేటట్టు ఉంది. ఇంకా అప్పటి పరిస్థితుల్లో ఇంకా మా నాన్న ఒకరోజు ఇంకా మా అమ్మ నాన్న ఏడుస్తూ ఉన్నారు కూర్చొని మంచం మీద. మా తమ్ముడేమో రోజా ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంక నేను వెళ్ళాను. ఏడుతున్నప్పుడు ఏంది ఏడుపు వినపడుతుందని వెళ్తే ఇంక ఇద్దరు ఏడ్చుకుంటూ కూర్చున్నా ఉన్నారు. కానీ మా అమ్మకు బాగాలేనప్పుడు మా నాన్న ఏం చేస్తాడు, ఇంకా ఇంకా తగ్గిపోవట్లే. అసలు ఏ విషయం తెలిస్తే రూపాయికి 10,000కి లక్ష పెట్టినా బాగుంటుంది. ఏంది నీ పరిస్థితి తగ్గట్లేదు ఏంది అంటే, నా పరిస్థితి లేదు ఇంకా లేదయ్యా, నా పని అయిపోయింది అని అంటా ఉంది మా అమ్మ. నీ పని ఎందుకు అయిపోతుందిలేమా, ఏమంటే ఏందయ్యా ఇప్పుడు ఉన్నంతవరకు అయితే నువ్వు కష్టపడి పిల్లల్ని పోషిస్తూ పక్కన అన్నీ చూసుకుంటూ డబ్బులు మొత్తం అయిపోయినాయి, ఇప్పుడు చేతిలో పరిస్థితులు రూపాయి లేవు, ఇంక నేను బతకనేమో అని చెప్పేసి మా నాన్నతో అంటుంది మా అమ్మ. మా అమ్మ ఆ మాట అన్న కాక మా నేను ఉంటుంది రాగాక అని చెప్పేసి అంటా ఉన్నాడు మా నాన్న. ఇంకా ఆ మాటలు నేను అన్నా ఏంటంటే ఇంకా పోయి కూర్చున్నాను నేను కూడా. కూర్చుంటే ఇంకా ఏమంటారు, ఇంకా ఎందుకమ్మా ఎందుకు నాన్న ఏడుతున్నారు, ఏం కాదులే మనం చూపించుకుందాంలే మా అమ్మని, నువ్వేం బాధపడకాక నాన్న, నీకు భార్య నీకు ఎంత అవసరమో మాకు మా అమ్మ అంత అవసరం అని చెప్పేసి బాధపడకాక నాన్న, డబ్బుల విషయమే కదా, డబ్బుల విషయం ఏముంది, నేను కూడా స్కూల్ మానేస్తాను, నీకంటే నాకు ఎక్కువ ఏం కాదు, అంతగా కావాలంటే నా తమ్ముడు చదివించుకుందాము, మా చెల్లెని మంచి మంచి జాబ్ ఉన్నవాడికో ఇచ్చుకుందాము, మనకి ఇల్లు కూడా లేదు, గుడిసెలో ఉంటున్నాం కదా, ఒక గుడిసె కూడా గుడిసెలో ఉంటున్నాం కాబట్టి ఒక ఇల్లు కూడా ఇల్లు కట్టుకొని అమ్మాయి పెళ్లి చేసి తమ్ముని చదివించుకుందాం నాన్న, వీటన్నిటికంటే ముందు మా అమ్మని త్వరగా చూపించుకుందాము అలా అని చెప్పేసి నీ కుడి చేతిలో నేను ఉంటాను నాన్న పా అని చెప్పేసి ఇంకా నా చదువుని నా కలల్ని మొత్తం సాక్రిఫైస్ చేసి అసలు పోలీసు అవుదాం అనుకున్నాను. ఇవన్నీ ఇంకా పోలీసు ఇవన్నీ అవడం కంటే కుటుంబానికి ఒక పెద్ద కొడుకుగా నిలబడడం మేలు అని చెప్పేసి ఇంకా అలాగా ఇంకా పనిలోకి అడుగుపెట్టాను. పనిలో అడుగుపెట్టిన సంవత్సరానికి ఇంకా మా అమ్మకి దేవుడి దయ వల్ల ఇంకా ఇతర కష్టం మీద ఇంకా మా అమ్మని అయితే బ్రతికించగలిగాను. తర్వాత ఇంకా మెల్లమెల్లగా మేస్త్రి అయ్యాను. మేస్త్రి అయిన తర్వాత విజయవాడ వెళ్ళాను. విజయవాడ వెళ్ళిన తర్వాత ఇంక నేను మా నాన్న కుడి చేతిలాగా ఉంటున్నా కదా, ఇంకా ముఠా కట్టగలిగాము. ఇంకా మేస్త్రి అయ్యా కదా, ఇంకా అన్ని పనులు తెలిసిపోయినాయి. ముఠా కట్టుకొని మన ఊరు వచ్చి 1,00,000 రూపాయలు తీసుకొని ఆ 1,00,000 రూపాయలు జనాలకి ఇచ్చి ఒక 10 మందిని తీసిపోయి పని చేసుకున్నంతటనే అయ్యాను. మా నాన్న కుడి చేతికి ఉండబట్టి పని చేసుకొని పని చేసుకొని తర్వాత మా అమ్మాయి కూడా ఇంకా మంచి సంబంధం వచ్చింది గుంటూరులో. ఇంకా పెళ్లి చేసుకోగలిగాం. మా తమ్ముడు కూడా బీటెక్ వాడు చదివిండు కదా నూజివీడులో, అవన్నీ అయిపోయినాయి. గట్టట్ట జరిగిందండి. ఇంక ఇలాగా ఈ పొద్దుని అసలు ఈ విషయం నేను చెప్పుకుంటా అసలు నేను అనుకోలేదు. చెప్పుకుంటే నాకు మనసులో అంతంత బాధ లేదు పాతి అనుకుంటున్నట్టే. అయినప్పటికీ గుడ్నెస్ ఏంటంటే మా అమ్మ ఇప్పుడు హ్యాపీగా ఉండగలుగుతున్నారమ్మ నాన్న, ఇంకా అది చాలు. ఇంకా నా కుటుంబ సంతోషం కోసం నా జీవితాన్ని సాక్రిఫైస్ చేసుకొని ఇంకా ఈ పరిస్థితుల్లో ఇలాగ ఉన్నాము. అయినప్పటికీ దేవుడు నాని ఇన్ని కష్టపడి ఇంత చేస్తానని చెప్పేసి నా దేవుడు కూడా ఎక్కడ అన్యాయం చేయలేదండి. ఇంకా ఈ కష్టానికి పడతా పడతా ఉదయం నుంచి 7 గంటల చేసి మళ్ళీ పొగులు వారం జీతాల పైన కూడా ఆదివారం కూడా సెలవు పెట్టను. బాయికి 10,000 తీసుకుంటారు కదా అడ్వాన్సు, అవి ఎప్పుడు తీర్చాలా, ఎప్పుడు అమ్మ నాన్న చూడాలా, అలా ఉండేవాడిని. నా కుటుంబాన్ని ఇలా తీసుకొచ్చి ఇంత పరిస్థితుల్లో ముఠా కట్టుకుని ఒక పెద్ద మేస్త్రి అయ్యి చేసుకున్న తర్వాత ఇంకా నాన్న ఇంత కష్టపడుతున్నాడే చేస్తున్నాడే అని చెప్పేసి ఇంకా దేవుడు ఏమనుకున్నాడు ఏమో. తర్వాత నేను ఇంకా మ్యారేజ్ నిన్ను చేసుకున్న తర్వాత
ఏంది అన్నయ్య?
ఇంక మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఇంకా పిల్లలు ఎడుతున్నారని త్వరగా వెళ్తాను. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అనుకోని విధంగా అయితే ఇంకా నా భార్య నా జీవితంలోకి రావడం, ఇంకా ఇలా రావడంతో నా లైఫ్ మారిపోవడం, తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టడం, యూట్యూబ్ ఛానల్లో కొంత గొప్ప సంపాదించుకోవడం, దాంతోపాటు వ్యవసాయం చేసుకోవడం, అన్ని సోర్స్ అయితే మన దగ్గర మన చేతుల్లో అయితే ఉన్నాయండి. ఒకటి యూట్యూబ్ కాకపోతే సిమెంట్ పని చేయగలుగుతాను. సిమెంట్ పని చేస్తే నెలకి 60,000 50,000 ముఠా కట్టుకుంటే సంపాదించగలుగుతాను. ఇవన్నీ కాదు నేను ఒక్కడిని చేసుకోవాలనుకున్నా కూడా రోజుకి 1000 రూపాయలు వస్తాయి. యూట్యూబ్ కాకపోతే కొంతమంది యూట్యూబ్ మీద ఆధారపడి అనుకుంటారు కదా, అందుకని చెబుతున్నాను. తర్వాత యూట్యూబ్ సరే ఇంకా యూట్యూబ్ కాదు సిమెంట్ పని కాదు ఇవన్నీ కాదు అనుకుంటే పొలం వేసుకున్నాను. పొలం వేసుకుంటే ఒక 10 ఎకరాలు వేసుకుంటే ఆ 10 ఎకరాలకి ఇంకా ఎకరానికి 30,000 కనీసం వేసుకుని 3 లక్షలు వస్తాయి 10 రూపాయలకి, 10 ఎకరాలకి. ఆ 10 ఎకరాలకి 30,000, ఎకరానికి 30,000 వేసుకున్న 10 ఎకరాలకి 3 లక్షలు వస్తాయి. ఆ 3 లక్షల్లో పెట్టుబడి 1.5 లక్ష పైన 1.5 లక్ష ఉంటాయి, లేకపోతే లక్ష అయినా ఉంటాయి సరిగ్గా బాగా కొంచెం యావరేజ్గా పండినా కూడా. ఇంక ఇలాంటి సోర్స్ ఉండేయండి. ఇవన్నీ కాక మీరు చూస్తున్న వాళ్ళు మీరు సపోర్ట్ చేస్తున్నారు, నాని లైఫ్ ఇలాంటిది అని ప్రతిదీ ఇప్పుడు మీకు చెప్పుకోగలిగాను. ఇంకా అదండి మొత్తం ఆయనకైతే. ఇంకా ఈరోజు ఢిల్లీలో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా ఇంతటితోనే 12 నిమిషాలు అవుతుందని చెప్పేసి నేను అసలు అనుకోలేదు. సరేనా, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వచ్చి వీడియోతో కలుద్దాం మరి.